తప్పిపోయిన పాలపిట్ట. నల్లమల అడవుల్లోని జమ్మి చెట్టుపై వాసంతి అనే ఓ పాలపిట్ట నివసిస్తూ ఉండేది. దానికి గ్రీష్మ అనే చిన్నపిల్ల ఉండేది. గ్రీష్మకు ఇప్పుడిప్పుడే ఎగరడం నేర్పుతుంది వాసంతి. ఆ రోజు గ్రీష్మకు ఎగరడం పూర్తిగా వచ్చింది. ఆ సంతోషంలో హుషారుగా ఉన్న గ్రీష్మ తన తల్లిని తన వెంట ఎగరటానికి రమ్మని అడిగింది. తాను బాగా అలసిపోవడం వల్ల రాలేనని చెప్పింది వాసంతి. అయితే తానే ఒంటరిగా ఎగురుతానని వెళ్ళబోయింది గ్రీష్మ. దానికి వాసంతి, గ్రీష్మ, నీ ఉత్సాహాన్ని నేను కాదనలేను. నువ్వు ఒంటరిగా ఎగురు, కానీ ఈ పరిసరాలు దాటి వెళ్ళకు సుమా. ఎందుకంటే నువ్వు గూటిని గుర్తుంచుకొని తిరిగి రావటం కష్టమవుతుంది అంది. అలాగేనమ్మా, గూటికి దూరంగా వెళ్ళను, సరేనా అంటూ అక్కడి నుంచి వెళ్ళింది గ్రీష్మ. కొంచెం దూరం వెళ్ళగానే దానికి ఒక చెరువు కనిపించింది. దానిలో నీళ్లు తాగి ఆ తర్వాత ఇంటికి తిరిగి వెళ్ళాలనుకొని కిందకు దిగింది. చెరువులోని తీయని నీళ్లు తాగి బయలుదేరింది. అక్కడ దానికి కొంచెం దూరంలో మైదానంలో ఆడుకుంటున్న లేడి పిల్లలు కనిపించాయి. అది ఆ లేడి పిల్లలతో కాసేపు ఆడుకుంది. అప్పుడు ఆ లేడి పిల్లలు గ్రీష్మతో, ఆ కనపడే లోయకు అవతల అందమైన జలపాతం ఉందట. అక్కడకు కొండలు గుట్టలు దాటి వెళ్ళటం చాలా కష్టం. నీలా మాకు రెక్కలుంటే ఎంచక్కా వెళ్ళి వచ్చేవాళ్ళం. కానీ మాకు ఆ అదృష్టం లేదు కదా. అక్కడికి వెళ్ళాలంటే మేము ఇంకా పెద్దవ్వాలి అని నిరుత్సాహపడ్డాయి. కాసేపటికి గ్రీష్మ అక్కడి నుండి బయలుదేరింది. దానికి జలపాతం మీదనే మనసు లాగింది. దారి తెలుసుకొని అక్కడికి వెళ్ళాలని నిర్ణయించుకుంది గ్రీష్మ. అలా వెళ్తూ ఉంటే దానికి దారిలో ఒక కొంగ ఎదురైంది. దాన్ని జలపాతానికి దారి అడిగింది. అక్కడి నుండి పక్కకి తిరిగి వెళ్ళాలని కొంగ చెప్పింది. కొంగ చెప్పిన ప్రకారం కొన్ని కిలోమీటర్లు వెళ్ళాక దానికి అందమైన జలపాతం కనిపించింది. సాయంకాలం దాకా అక్కడ ఆనందంగా గడిపిన తర్వాత దానికి అమ్మ తన కోసం ఎదురుచూస్తూ ఉంటుందన్న విషయం గుర్తుకొచ్చింది. అమ్మ తనను గూటికి దగ్గరగా ఎగరమని చెప్తే తాను మాత్రం అది వినకుండా చాలా దూరం వచ్చానని గ్రహించి ఎంతో భయపడింది. వెంటనే వేగంగా ఎగురుతూ గూటికి బయలుదేరింది.
పాపం కంగారులో అది వెళ్ళాల్సిన దిక్కు మరచి వ్యతిరేక దిశలో వెళ్ళింది. ఎంతసేపు ఎగిరినా దానికి తాను దారిలో దాటి వచ్చిన ప్రదేశాలు కనిపించలేదు. ఇక చీకటి పడుతుండగా ఒక నారింజ చెట్టు మీద అది వాలింది. ఏం చేయాలో తోచక అది బిగ్గరగా ఏడవసాగింది. ఆ చెట్టు మీద ఉన్న వడ్రంగి పిట్ట దాన్ని చూసి ప్రేమగా పలకరించి విషయం తెలుసుకుంది. కానీ దానికి గ్రీష్మను గూటికి ఎలా చేర్చాలో అర్థం కాలేదు. ఆ రాత్రి నారింజ చెట్టు మీద ఉండమని చెప్పింది. కానీ గ్రీష్మ చలికి బాగా వణికిపోతూ ఉంది. వడ్రంగి పిట్టకు భయమేసింది. తన ముక్కుతో చెట్టు కాండం తొలిచి గూడు తయారు చేసింది. దాంట్లో గ్రీష్మను కూర్చోబెట్టి చుట్టూ ఆకులు కప్పింది. అయినా చలి ఆగలేదు. పక్క చెట్టు మీద ఉన్న గిజిగాడు పిట్ట క్షణాల్లో పాలపిట్ట కోసం గూడు అల్లింది. గూటిలో బూరుగు దూది వేసి పరుపుగా పరిచింది. గ్రీష్మను అందులో పడుకోబెట్టింది. అయినా కూడా చలి ఆగలేదు. ఏం చేయాలో తెలియక చివరికి వైద్యం తెలిసిన పావురాన్ని పిలుచుకొచ్చింది వడ్రంగి పిట్ట. పావురం గ్రీష్మను పరీక్షించి నీటిలో తడవటం, భయం వల్ల దానికి చలి జ్వరం వచ్చిందని చెప్పింది. తల్లి ఒడే తప్ప దానికి వెచ్చదనం ఎక్కడా లభించదని, తల్లి వద్దకు చేరిస్తేనే దాని జబ్బు నయమవుతుందని చెప్పింది. దాంతో పక్షులన్నీ తెల్లారగానే దాని గూటిని వెతికి తల్లి దగ్గరకు చేర్చాలని నిర్ణయించుకున్నాయి. సూర్యోదయం కాగానే అన్ని పక్షులు తలో దిక్కుకు వెళ్ళి తల్లి పాలపిట్ట కోసం వెతికాయి. కానీ వాటి ప్రయత్నం ఫలించలేదు. పక్షుల్లో తెలివైన చిలుక అడిగింది, నీ పేరేంటి అని. దానికి పిల్ల పాలపిట్ట తెలీదు అని సమాధానం చెప్పింది. అయితే మీ అమ్మ నిన్ను ఏమని పిలుస్తుంది బంగారం అని అనునయంగా అడిగింది చిలుక. గ్రీష్మ అని పిలుస్తుంది అని సమాధానం ఇచ్చింది అది. అదే నీ పేరు, గుర్తుంచుకో. ఇంతకీ మీ అమ్మ పేరేంటి అని అడిగింది చిలుక. అమ్మ అని సమాధానం చెప్పింది గ్రీష్మ. అది కాదు చిట్టు తల్లి, మీ అమ్మను మిగతా పక్షులన్నీ ఏమని పిలుస్తాయి అని ఆరా తీస్తూ అడిగింది చిలుక. వాసంతి అని పిలుస్తాయి అని చెప్పింది గ్రీష్మ. ఓహో, అయితే వాసంతి అన్నమాట మీ అమ్మ పేరు.
మీ గూటి ఆనవాళ్ళు ఏమన్నా చెప్పగలవా? అంటే మీ గూడు ఏ చెట్టు మీద ఉంది, దాని చుట్టూ ఏ ఏ చెట్లు ఉన్నాయి గుర్తు తెచ్చుకో అని అడిగింది చిలుక. మేము ఉండే చెట్టు పేరు తెలీదు, కానీ దానికి పక్కనే పెద్ద ఎర్రటి పూలు పూసే చెట్టు ఉంది. దాని మీద కూర్చొని కోకిల రోజు పాటలు పాడి వినిపిస్తుంది అంది గ్రీష్మ. అయితే అది అగ్నిపూల చెట్టు అయి ఉంటుంది అంది చిలుక. మిగతా పక్షులను ఉద్దేశించి, చూడండి మిత్రులారా, ఈ అడవిలో అగ్నిపూల చెట్లను వెతకండి. అందులో ఒకటి పిల్ల పాలపిట్ట గూటికి దగ్గరలో ఉన్న చెట్టు. దాని పేరు గ్రీష్మ, దాని తల్లి పేరు వాసంతి. ఈ వివరాలను అడుగుతూ ముందుకు సాగిపోదాం అంది. దానికి అన్ని పక్షులు సరేనన్నాయి. అక్కడ గ్రీష్మ ఎంతకీ గూటికి చేరుకోలేకపోయేసరికి వాసంతి కంగారు పడుతూ ఉంది. కోకిల అన్నయ్య దగ్గరికి వెళ్ళి విషయం చెప్పింది. రాత్రంతా గ్రీష్మ ఎక్కడుందోనని దిగులుతో ఉంది వాసంతి. గ్రీష్మకు దారి తెలిసేలా తన పాట ద్వారా సంకేతాన్ని అందిస్తానని కోకిల సిద్ధపడింది. అడవిలో పాట ఓ కిలోమీటర్ దాకా వినపడేలా పిచ్చుక కొబ్బరి ఆకుతో బూర తయారు చేసి ఇచ్చింది. పక్షులన్నీ గ్రీష్మను వెంటబెట్టుకొని ఆకాశంలో ఎత్తున ఎగురుతూ అగ్నిపూల చెట్ల కోసం వెతికాయి. ఎగురుతూ ఉన్న వాటికి దారిలో ఓ బాతు ఎదురైంది. దానిని వాసంతి ఆచూకీ అడిగాయి పక్షులు. ఏ దిశలో ప్రయాణం చేస్తే అక్కడికి చేరుకుంటారో అది చెప్పింది. పక్షులన్నీ ఆ దిశలో చాలా దూరం వెళ్ళాయి. కానీ వాటికి వాసంతి జాడ ఇంకా తెలియలేదు. సరిగ్గా అప్పుడే దూరం నుంచి ఓ పాట వినిపించింది. గ్రీష్మ బంగారం త్వరగా రావమ్మా, మీ అమ్మని తలపులతోనే గడుపుతుందమ్మా. నువ్వు లేకుంటే అన్న పానీయాలేవి ముట్టనంటుందమ్మా. గ్రీష్మ బంగారం త్వరగా రావమ్మా, మీ అమ్మని తలపులతోనే గడుపుతోందమ్మా అని కోకిల శ్రావ్యంగా పాడుతూ ఉంది.
పక్షుల్లో ఎక్కడా లేని ఉత్సాహం వచ్చింది. అవి పాట వినిపించే వైపు వెళ్ళాయి. చివరికి అవి అగ్నిపూల చెట్టు పక్కనున్న జమ్మి చెట్టుపై వాసంతిని కనుగొన్నాయి. గ్రీష్మను చూసిన సంతోషంతో వాసంతి తన బిడ్డను దగ్గరకు లాక్కొని ముద్దులతో ముంచెత్తింది. గ్రీష్మ ఇకపై తాను ఎప్పుడూ తల్లి మాట జవదాటనని అన్నది. తల్లిని క్షమాపణ అడిగింది. ఎంతో కష్టపడి తన బిడ్డను తన దగ్గరకు చేర్చిన పక్షులకు వాసంతి కృతజ్ఞతలు తెలిపింది. ఆ రోజు పక్షులన్నింటికీ జమ్ము చెట్టుపై విందు ఏర్పాటు చేసింది వాసంతి. ఇదండి తప్పిపోయిన పాలపిట్ట కథ. ఇది నా స్వీయ రచన. మరి ఈ కథపై మీ యొక్క అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ధన్యవాదాలు.